హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చింతకాయ పచ్చడి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. కావాల్సినవి ఎండుమిర్చి, వేరుశెనగపప్పు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ముడి చింతకాయ పచ్చడి. వెల్లుల్లి ఆప్షనల్. ముడి చింతకాయ పచ్చడి నేనైతే ఇండియా నుంచి తెచ్చుకుంటాను, ఇక్కడ దొరకదు. తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాణల్లో వేసి పావు స్పూను కంటే తక్కువ నూనె వేసి మీడియం ఫ్లేమ్లో 5 to 7 minutes వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మీరు మాత్రం కలబెడుతూనే ఉండండి, అటు ఇటు వెళ్ళొద్దు. ఎందుకంటే ధనియాలు జీలకర్ర కానీ మాడిపోతే పచ్చడి చేదుగా వస్తుంది. అన్నీ వేగాక చల్లారనిచ్చే మిక్సీ జార్లో వేసి రుబ్బుకోండి. నేను ఇండియన్ మిక్సీ చిన్న జార్ ఉంటుంది కదా, దాంట్లో వేసి రుబ్బుతాను, దాంట్లోనే వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే మిక్సీ పాడైపోవచ్చు, అందుకని ఎప్పుడు చల్లారాక వేసుకోండి. అబ్బా పచ్చడా బోర్ అని అనుకోకండి, ఎందుకంటే కొంతమందికి తెలీదు. అలాగే కొత్తగా పెళ్ళైన పిల్లల కోసం కూడా ఒక చిన్న ప్రయత్నం ఇది. కానీ మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అంతేకాకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఈ డ్రై పౌడర్ రెడీ అయిపోయింది. దీంట్లో ముడి చింతకాయ పచ్చట్లో కొంచెం నీళ్లు వేసి కలిపి మిక్సీ వేసి ఒక 30 సెకండ్లు తిప్పుకుంటే చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చట్లో మీరు కావాలంటే పచ్చి ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడికి చింతకాయలు, పసుపు, ఉప్పు వేసి దంచి నిల్వ పెట్టుకుంటారు. బట్ ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనేది నాకైతే తెలియదు. ఈ వీడియో నచ్చితే thank you.
Over.